ఓం శ్రీ గురుభ్యో నమః. మన BVM బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్లో కొనసాగుతున్న మహాభారత కథామృతానికి మీ అందరికీ పునఃస్వాగతం. గత భాగంలో మనం ఒక కొడుకు తన తండ్రి సంతోషం కోసం చేసిన అపురూపమైన త్యాగాన్ని చూసాం. దేవవ్రతుడు భీష్ముడిగా మారి తన జీవితాన్ని, తన భవిష్యత్తును హస్తినాపుర సింహాసనానికి అంకితం చేశాడు. ఆ త్యాగం హస్తినాపురానికి శాంతిని ఇచ్చిందా? సింహాసనానికి స్థిరత్వాన్ని ఇచ్చిందా? లేక ఆ త్యాగమే మరిన్ని సమస్యలకు, కొత్త సంక్షోభాలకు దారితీసిందా? ఈరోజు మనం ఆ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ భీష్ముడి ప్రతిజ్ఞ తర్వాత జరిగిన అనూహ్యమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. భీష్ముడి ప్రతిజ్ఞ ఫలించింది. శంతనుడికి సత్యవతికి వివాహం జరిగింది. వారి దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు కుమారులు జన్మించారు. పెద్దవాడు చిత్రాంగుడు, రెండవవాడు విచిత్ర వీరుడు. అంతా సవ్యంగా జరుగుతున్న సమయంలో శంతను మహారాజు స్వర్గస్థులయ్యారు. రాజమాతగా సత్యవతి, సంరక్షకుడిగా భీష్ముడు రాజ్యభారాన్ని మోయడం మొదలుపెట్టారు. భీష్ముడు సత్యవతి కుమారుడైన చిత్రాంగదుడిని రాజుగా సింహాసనంపై కూర్చోబెట్టాడు. కానీ విధి మరోలా తలిచింది. చిత్రాంగదుడు గొప్ప పరాక్రమవంతుడే, కానీ అంతే గర్విష్టి కూడా. తన పేరునే కలిగిన ఒక గంధర్వరాజుతో భీకరమైన యుద్ధం చేసి ఆ యుద్ధంలోనే మరణించాడు. హస్తినాపుర సింహాసనం మళ్లీ ఖాళీ అయింది. ఆ త్యాగం, ఆ ప్రతిజ్ఞ అన్నీ వృధా అవుతున్నాయా అనిపించింది. భీష్ముడు ఏమాత్రం అధైర్యపడకుండా రెండవ వాడైన విచిత్ర వీరుడిని బాల్యంలోనే రాజుగా ప్రకటించి తాను సంరక్షకుడిగా ఉంటూ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడాడు భీష్ముడు. విచిత్ర వీరుడు యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు వంశం బలపడాలంటే అతనికి వివాహం చేసి వారసులను పొందడం అత్యవసరం. అదే సమయంలో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ప్రకటించాడు. ఆ వార్త తెలిసిన సత్యవతి భీష్ముడిని పిలిచి, నాయనా, నువ్వే స్వయంగా ఆ స్వయంవరానికి వెళ్ళి నా కొడుకు కోసం ఆ రాజకన్యలను గెలిచి తీసుకురా అని ఆజ్ఞాపించింది. తల్లి ఆజ్ఞను శిరసావహించి భీష్ముడు కాశీనగరానికి బయలుదేరాడు. స్వయంవర సభ రాజులతో, రాకుమారులతో కిటకిటలాడుతుంది. జుట్టు నెరిసిన వృద్ధాప్యంలోకి అడుగుపెడుతున్న భీష్ముడు సభలో అడుగు పెట్టగానే అక్కడున్న రాజులందరూ ఎగతాళిగా నవ్వడం మొదలుపెట్టారు. అయ్యో, భీష్ముడు తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞ మర్చిపోయి పెళ్లి కోసం వచ్చాడేమో అని హేళన చేశారు.
ఆ అవమానానికి భీష్ముడు కళ్ళు ఎరుపెక్కాయి. ఆయన మేఘ గంభీర స్వరంతో ఇలా గర్జించాడు, నేను నా కోసం రాలేదు. నా తమ్ముడు హస్తినాపుర రాజైన విచిత్ర వీరుడి కోసం ఈ కన్యలను తీసుకువెళ్ళడానికి వచ్చాను. ధైర్యమున్న రాజులు నన్ను ఆపవచ్చు అని సవాలు విసిరి ఆ ముగ్గురు రాజకన్యలను బలవంతంగా తన రథం మీద ఎక్కించుకున్నాడు. ఆయన పరాక్రమం ముందు ఏ రాజు నిలబడలేకపోయాడు. అందరినీ ఓడించి భీష్ముడు ఆ ముగ్గురు కన్యలతో హస్తినాపురం వైపు బయలుదేరాడు. విజయం సాధించానన్న గర్వంతో భీష్ముడు రథం నడుపుతుండగా రాజకన్యలో పెద్దదైన అంబ కన్యలతో ఆయన పాదాలపై పడింది. మహానుభావ, నేను ఇప్పటికే నా మనసును సాల్వదేశపు రాజుకు అర్పించాను. ఈ స్వయంవరంలో ఆయన నన్ను గెలుచుకుంటారని ఆశించాను. దయచేసి నన్ను ఆయన వద్దకు పంపండి అని వేడుకుంది. భీష్ముడు ధర్మ సంకటంలో పడ్డాడు. ఒక స్త్రీ ఇష్టానికి వ్యతిరేకంగా వివాహం జరిపించడం మహా అధర్మం. ఆయన ఆమె ధర్మాన్ని గౌరవించి, అలాగే తల్లి, నిన్ను సగర్వంగా సాల్వరాజు వద్దకు పంపిస్తాను అని మాట ఇచ్చి అంబికా అంబాలికలను మాత్రమే హస్తినాపురానికి తీసుకువచ్చాడు. కానీ అంబ కథ ఇక్కడితో సుఖాంతం కాలేదు. ఒక ఘోరమైన విషాదంగా మారింది. అంబ ఎంతో ఆశతో సాల్వరాజు వద్దకు వెళ్ళింది. కానీ భీష్ముడి చేతిలో ఓడిపోయి అవమానంతో రగిలిపోతున్న సాల్వరాజు, స్వయంవరంలో మరొకడు గెలుచుకున్న నిన్ను నేను స్వీకరించలేను. నువ్వు భీష్ముడి సొత్తు, అతని వద్దకే వెళ్ళు అని ఆమెను కఠినంగా తిరస్కరించాడు. ఇటు ఇష్టపడినవాడు కాదన్నాడు, అటు గెలుచుకున్నవాడితో వెళ్ళలేని పరిస్థితి. ఆమె జీవితం నాశనమైంది. కన్నీళ్లతో ఆమె తిరిగి భీష్ముడి వద్దకు వచ్చి, నీ వల్లే నా జీవితం ఇలా అయింది, నన్ను గెలిచింది నువ్వే కాబట్టి నువ్వే నన్ను పెళ్లి చేసుకో అని కోరింది. అమ్మా, నేను ఆజన్మ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్నాను, నా ప్రతిజ్ఞను నేను మీరలేను అని నిస్సహాయంగా చెప్పాడు. ఆ మాట వినగానే అంబ దుఃఖం ప్రచండమైన కోపంగా చల్లారిన పగగా మారింది. ఆమె కళ్ళలో నిప్పులు కురిపిస్తూ ఇలా శపించింది, భీష్మ, నీ ధర్మం, నీ ప్రతిజ్ఞ ఒక అమాయకురాలి జీవితాన్ని నాశనం చేశాయి. నా ఈ దుస్థితికి కారణమైన నిన్ను నేను వదలను. నా పగ చల్లారే వరకు నేను నిద్రపోను. ఈ జన్మలో కాకపోయినా మరో జన్మలోనైనా సరే పురుషుడిగానో స్త్రీగానో నపుంసకుడిగానో ఏదో ఒక రూపంలో పుట్టి నీ మరణానికి నేనే కారణమవుతాను. ఆమె శపథం యావత్ కురువంశపు భవిష్యత్తుకు ఒక శాపంగా మారింది. ఒకవైపు హస్తినాపురంలో పెళ్లి బాజాలు మోగుతుంటే మరోవైపు భీష్ముడి మృత్యుశాసనం లిఖించబడింది. చూసారా, ధర్మాన్ని పాటిస్తున్నాననుకున్న భీష్ముడి చర్య ఎంత పెద్ద అధర్మానికి, ఒక స్త్రీ జీవిత నాశనానికి కారణమైందో. కొన్నిసార్లు మనం సరైనది అనుకుని చేసే పనుల వల్ల కూడా ఊహించని దారుణమైన పరిణామాలు కలుగుతాయని ఈ కథ మనకు గుర్తు చేస్తుంది. భీష్ముడి ప్రతిజ్ఞ గొప్పదే కావచ్చు, కానీ ఆ ప్రతిజ్ఞకు గుడ్డిగా కట్టుబడి ఉండడం సరైనదేనా? ఇది మహాభారతం మన ముందు ఉంచే ఒక పెద్ద తాత్వికమైన ప్రశ్న. మరి హస్తినాపురానికి వచ్చిన అంబికా అంబాలికల కథ ఏమైంది? విచిత్ర వీరుడితో వారి వివాహం జరిగిందా?
హస్తినాపురానికి వారసుడు లభించాడా? లేక ఆ సింహాసనాన్ని మరో విషాదం చుట్టుముట్టిందా? అంబ ప్రతీకారం ఏమైంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ ఉత్కంఠభరితమైన కథపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.